చాలా సంవత్సరాలుగా మన పాఠశాలలో మీకందరికీ కూడా ఎన్నో రకాలుగా విద్యను బోధించడం అనేటువంటి జరిగింది. కాబట్టి వారు ఈ పాఠశాలకే కాకుండా మధ్యాహ్న భోజనం కూడా అన్ని రకాలుగా మంచిగా ఉండేటట్లు ఏజెన్సీ ద్వారా తయారు చేయించి మీకు అందించడం జరిగింది. కాబట్టి దానికి అనుగుణంగా వారు ఇన్ని సంవత్సరాలుగా సేవలు అందించినందుకు గాను చిన్న సన్మాన కార్యక్రమం ఏజెన్సీ ద్వారా చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ ఏజెన్సీకి పరంగా నన్ను పిలిచినందుకు వాళ్ళందరికీ కూడా ఈ చిన్న సత్కారాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. మొదట మేడం ప్రమీల మేడం గారు. ఇవి గ్రహించుకొని మేడం, ఇతరుల మేడం కూడా సహాయ సహకారాలు అందించే విధంగా, ఇప్పుడు మేడం ఏ విధంగా చెప్పిందో వచ్చే వాళ్ళు కూడా అదే విధంగా చెప్తారు. కాబట్టి వారు చెప్పిన పాఠాలన్నీ కూడా విని మీరు మొత్తము అంటే 5వ తరగతి వరకు ఉన్న విద్యార్థులందరూ కూడా ఉత్తమ విద్యార్థులుగా పాస్ అయ్యే విధంగా తయారు కావాలని మేడం కోరుకుంటున్నారు. Okay, thanks. మీకు తెలుసు కదా, ముగ్గురు టీచర్లు ఉన్నారు పిల్లలు.
వద్దు, నా పేరు వద్దు.
కోరుతున్నాం.
ముగ్గురు లేడీ టీచర్సే వస్తారు ఇప్పుడు మొత్తం. ఆ ముగ్గురు లేడీ టీచర్స్ వచ్చినా మీరు వాళ్ళకు ఎలాంటి ఇబ్బంది కలగనీయకుండా, వాళ్ళు కూడా చాలా మంచి వాళ్ళే, మీకు కూడా మంచిగా చెప్తారు. మంచిగా వినండి, మంచిగా నేర్చుకోండి, మంచిగా ఉండండి. సో స్కూల్ అనేది, పాఠశాల అనేది మేము కూడా నిరంతర విద్యార్థులమే. మేము కూడా ఖచ్చితంగా నేర్చుకుంటాం. ఇక్కడికి వెళ్ళినా నేర్చుకుంటాం, ఎక్కడికి వెళ్ళినా నేర్చుకోవాల్సిందే. మేమేం పెద్ద పోటుగాళ్ళం కాదు, మాకు అంతా తెలిసింది ఏం లేదు. మీరు కూడా ఏం చేయాలంటే ప్రతిరోజు ప్రతి ఒక్క కొత్త విషయాన్ని నేర్చుకోండి. నేర్చుకొని అది మీ ఫ్యూచర్లో ఇంప్లిమెంట్ చేసుకోండి. నా సంగతికి వస్తే మాత్రం నేను ఈ 11.5 ఇయర్స్లో చాలా నేర్చుకున్నా. ఈ స్కూల్లో ఉండి ఎంత నేర్చుకున్నా అంటే ఇప్పుడు వేరే స్కూళ్ళకు ఈజీగా చేసుకోవచ్చు, నేను ఈజీగా ఉండొచ్చు, ఈజీగా మాట్లాడొచ్చు, ఈజీగా ఏదైనా ప్రాబ్లం వస్తే ట్యాకిల్ చేయొచ్చు, ఎవరైనా వస్తే కూడా ఈజీగా మాట్లాడొచ్చు. నేను అంతా ఈ స్కూల్లో 11.5 ఇయర్స్ ఉండి చాలా నేర్చుకున్నా. మీరు కూడా ఇక్కడ 5 ఇయర్స్ ఉంటారు కాబట్టి 5 ఇయర్స్ ఉండండి, ఖచ్చితంగా నేర్చుకోండి. ఆ నేర్చుకున్న అనుభవంతోనే వేరే పాఠశాలకు వెళ్ళండి. అక్కడ ఉన్న టీచర్లు చెప్తారు, అక్కడ కూడా వినండి. ఒక మంచి, ఒక గుడ్ పర్సన్ లాగా ఉండండి. Okay, thank you very much.
చెప్పాలమ్మా. మేడం. నడమ్మా.
ఏ అమ్మాయి, నువ్వు రా.
Thanks చెప్పాలి. నువ్వు రావాలి. Thanks అనాలి. ఏమనాలి? అట్లా తీసుకోకపోతారు.
ప్రేమ ఇచ్చింది, స్నేహం ఇచ్చింది, పొగరిచ్చింది, ఫైట్ చేసే కెపాసిటీని ఇచ్చింది. ఈ స్కూల్ నాకు ఇయ్యంది లేనిదే లేదు. నేను యాక్చువల్గా ఒక 2 ఇయర్స్ ఫస్ట్ అపాయింట్మెంట్ లింగంపేటలో వర్క్ చేసి వచ్చిన. లింగంపేట నాకు ఏమీ ఇవ్వలేదు ఒక 2 ఇయర్స్లో. నాకు అప్ అండ్ డౌన్ చేయడానికే మొత్తం టైం అంతా అయిపోతుండే. కానీ ఇక్కడికి వచ్చి 11.5 ఇయర్స్ అయింది దాదాపు. ప్రతి ఒక్క అనుభవం ఇచ్చింది. ఈ ప్రతి ఒక్క అనుభవంతో వేరే స్కూల్కి వెళ్తున్నా. ఆ వేరే స్కూల్లో కూడా ఇంతకంటే రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తాను. ఇందాక సార్ గారు అన్నారు, నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఇక్కడికి రావాలి, వీళ్ళకి సేవలు అందించాలి, చెప్పాలి అన్నారు. ఖచ్చితంగా వస్తాను, 100% వస్తా, రాకుండా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండను, వస్తా ఖచ్చితంగా. సారే ఇక్కడ ఉన్నాడు, ప్రాబ్లమ్స్ ఏమి ఉండయి, ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉండయి. ఏదైనా మీకు సంబంధించిన స్టడీ విషయంలో కానీ వేరే విషయంలో ఏవైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఖచ్చితంగా వస్తా.
100% మీకు సేవలు అందిస్తాం. సో మీరేం చేయాలి అంటే ఇప్పుడు ఇక్కడ
కూడా మేడంకు ఏ విధంగా అయితే మీరు సహాయ సహకారాలు అందించారో, మసులుకున్నారో, వాళ్ళకు కూడా వాళ్ళు చెప్పినట్లు విని, వాళ్ళు చెప్పేది రాసుకొని, ఇంతకుముందు ఏ విధంగా అయితే ఉన్నారో అదే విధంగా కూడా కొత్తగా వచ్చే టీచర్లతో మసులుకోవాల్సిందిగా కోరుతున్నాం. Okay, thank you.
అలంకరించిన గెజిటెడ్ హెచ్ఎం సాయిరెడ్డి సార్ గారికి, పీడి నాగేశ్వర గారికి, మా హెచ్ఎం ప్రమీల మేడం గారికి, colleague Arunajyothi and MDM and parents అందరికి కూడా నేను 2 డేస్ బిఫోర్ అనుకుంటాను, నిన్న నేను మేడంకి కాల్ చేసిన, మేడం మనసు అంత ఎందుకో వెళ్తే ఉంటుంది మేడం, రేపే ఆర్డర్స్ వస్తాయట, 11.5 ఇయర్స్ కలిసి పనిచేసిన. నేను ఈవినింగ్ మేడంకి కాల్ చేసిన, ఎందుకో నేను అంత పెయిన్ పెయిన్ అనిపించింది మొత్తం. 11.5 ఇయర్స్ ఒక దగ్గర పనిచేసి వెళ్ళిపోతున్నామంటే చాలా బాధ అనిపిస్తుంది.
పిల్లలు మాట్లాడద్దు.
ఈ స్కూల్తోని నాకు విడదీయని అనుబంధం ఉంది. ఈ స్కూల్ నాకు అన్ని ఇచ్చింది.
మన పాఠశాల నుండి ఇన్ని రోజుల వరకు మన పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయులందరూ కూడా ట్రాన్స్ఫర్ మీద వేరే పాఠశాలకు వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఇన్ని రోజులుగా వాళ్ళు ఈ పాఠశాలలో సేవలు అందించినందుకు మన మధ్యాహ్న భోజనం పథకం ద్వారా పథకంలో ఏజెన్సీ అయినటువంటి నాగరాజు మరియు శోభ గారు మన పాఠశాలలో జరిగినటువంటి, మన పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయులందరూ కూడా చిన్న సత్కారం చేయదలుచుకున్నారు. కాబట్టి ఆ సత్కారానికి వారు అటెండ్ అయి వారి సత్కారాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. మొదటగా మేడం సీనియర్ ప్రధానోపాధ్యాయురాలైనటువంటి మేడం ప్రమీల గారిని వేదిక వరకు రావాల్సిందిగా కోరుతున్నాం. తర్వాత ప్రవీణ్ టీచర్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు ఇన్ని 11 సంవత్సరాలు మాట్లాడద్దమ్మా, ఎవరు మాట్లాడదు. 11 సంవత్సరాలుగా మన పాఠశాలలో సేవలు అందించిన అనుభవాన్ని మీ ముందు ఒక రెండు మాటల రూపంలో చెప్పవలసిందిగా మా ప్రమీల మేడం గారిని కోరుతున్నాం.
విద్యార్థులకు, నాతోటి ఉపాధ్యాయులకు, అలాగే హై స్కూల్ ప్రధానోపాధ్యాయులు సాయిరెడ్డి సార్ గారికి మరియు పిటి సార్ గారికి నా యొక్క నమస్కారాలు.
11 సంవత్సరాలు విడదీయరాని బంధం ఏర్పడింది మాకు ఈ స్కూల్తో. చాలా అసలు మరపురాని సంఘటనలు, ఎన్నో మంచి తీపి గుర్తులు, అన్నీ కలగలిసి ఉండే. ఇప్పుడు ఇంకా స్కూల్ని వదిలిపోతున్నామంటే చాలా బాధగా ఉంది. పిల్లల్ని కానీ స్టాఫ్తో కానీ స్కూల్కి వెళ్తున్నామన్న ఉత్సాహం ఉండే కానీ ఇప్పుడు మాత్రం చాలా బాధగా అనిపిస్తుంది. అందరినీ మిస్ అయిపోతున్నాం. ఈ అమ్మ కూడా మీకు భోజనం పెట్టింది కదా అమ్మలాగా, మాకు కూడా ఒక అమ్మలాగానే ఉండే, అంత ప్రేమగా చూసుకుంది. అందరినీ మిస్ అవుతున్నాం, చాలా బాధగా అనిపిస్తుంది. ఒకటే నాన్న, మీరు మంచిగా చదువుకోవాలి, మంచి సిన్సియర్గా స్కూల్కి రెగ్యులర్గా రావాలి. టీచర్స్ వేరే కొత్త వాళ్ళు వస్తున్నారు రేపటి నుంచి. వాళ్ళు చెప్పినట్టు చక్కగా విని మంచిగా చదువుకొని మంచి స్కూల్కి మీ పేరెంట్స్కి మంచి పేరు తెస్తారని కోరుకుంటున్నాం. ఏ టీచర్ అయినా అదే కోరుకుంటారు. కాబట్టి మేము చెప్పింది కొంచెం గుర్తుపెట్టుకొని మంచిగా ఉండండి, మంచిగా చదువుకోండి.
Thank you.